ఇప్పుడు చూసారా, మనం విన్నాము, దైవదూతలు కూడా అల్లాహ్ యొక్క దాస్యం చేస్తారు. దాస్యములో ఎప్పుడు కూడా వారు గర్వపడరు, దాస్యం వహించడంలో గర్వపడరు, ఏమాత్రము కించెత్తు వెనకాడరు ఆయన దాస్యం నుండి. మరి అలాగే సూర్య ఆరాఫ్ ఏడవ సూర వాక్యము రెండు వందల ఆరులో అల్లాహ్ ఏమంటారో చూడండి. దైవదూతల గురించి ఇది కూడా ఉంది. ఇన్నల్లదీన ఇంద రబ్బిక లా యస్తక్బిరూన అన్ ఇబాదతిహి వయుసబ్బిహూనహు వలహు యస్జుదూన్. ఆయన దగ్గర ఉన్నటువంటి దైవదూతలు ఆయన యొక్క దాస్యం నుండి ఏ మాత్రము గర్వం వహించరు. అంటే ఆయన దాస్యం నుండి వారు ఏ మాత్రం నిరాకరించరు దైవదూతలు. మరియు అలాగే ఆయన యొక్క పవిత్రతను చాటుతూ ఆయన ముందు సాష్టాంగ నమస్కారములో ఉండిపోతారు. ఆకాశాల్లో ఉన్నటువంటి దైవదూతలు నిత్యం ఆయన పవిత్రతను చాటుతూనే ఉంటారు. ఆయన పవిత్రతను చాటడమే వారికి శ్వాస లాంటిది. చూసారా, అల్లాహ్ యొక్క పవిత్రతను చాటటము, తస్బీ చేయటము, ఇది కూడా దాస్యమని తెలుస్తుంది. మరియు అలాగే అల్లాహ్ ముందు సాష్టాంగ నమస్కారం చేయటము, ఇది కూడా దాస్యమని తెలుస్తుంది. అంటే వినమ్రతతో, వినయ విధేయతలతో ఆయన ముందు లోబడిపోవటం అనేది కూడా దాస్యము. అందులో దాస్యం ఇమిడి ఉంది. మరియు అలాగే మరొక వాక్యంలో అల్లాహ్ ఏమంటున్నారు చూడండి. అల్లాహ్ యొక్క దాస్యము నుండి ఎవరైతే నిరాకరిస్తారో, గర్వం వహిస్తారో వారిని అల్లాహ్ ఎలా హెచ్చరిస్తున్నారు. నలభై సూరా సూర్య మోమిన్ ఆయత్ నంబర్ అరవై. వఖాల రబ్బుకుం ఉదుఊని అస్తజిబ్ లకుం ఇన్నల్లదీన యస్తక్బిరూన అన్ ఇబాదతి. ఏమంటున్నారు అల్లాహ్ సుబ్హానహు వతఆలా? నీ ప్రభువు నీకు ఇలా ఆజ్ఞిస్తున్నాడు, నీవు నన్ను పిలు, అంటే నన్ను మాత్రమే మొర్ర పెట్టుకో, వేడుకో, దువా చేయి, నేను నీ మొర్రను, నీ వేడుకను, పిలుపుని ఆలకిస్తాను.
ఎవరైతే నన్ను పిలవటములో, నా ఈ దాస్యములో, అంటే దువా చేసే ఈ దాస్యము, చూసారా, దువా కూడా దాస్యములోనే ఉంది. ఇన్నల్లదీన యస్తక్బిరూన అన్ ఇబాదతి సయద్ఖులూన జహన్నమ దాకిరీన్. ఎవరైతే నా యొక్క దాస్యము నుండి గర్వం వహిస్తారో, నిరాకరిస్తారో వారు నరకాగ్నిలో ప్రవేశిస్తారు. కావున ఇక్కడ హెచ్చరిక ఉంది. అల్లాహ్ యొక్క దాస్యము నుండి నిరాకరించే వారికి ఇందులో హెచ్చరిక కూడా చెప్పడం జరిగింది. మరి ఒక ఆయతులో శుభవార్త ఇవ్వటం జరిగింది. అల్లాహ్ యొక్క దాస్యములో శుభవార్త, అది కూడా చూద్దాం. ఇది సూరే ఇన్సాన్, సూరే ఇన్సాన్, సూరే దహర్ అని కూడా దీన్ని అంటారు, సూరే ఇన్సాన్ అని కూడా అంటారు. ఇది డెబ్బై ఆరవ సూర, ఆయత్ నంబర్ ఆరు, ఆరో ఆయత్. ఇందులో అల్లాహ్ ఏమంటున్నారు? ఆయన యష్రబు బిహా ఇబాదుల్లాహి యుఫజ్జిరూనా తఫ్జీరా. ఎవరైతే అల్లాహ్ యొక్క దాస్యం చేస్తారో వారి కొరకు సెలయేర్లు ఊటలు ఉన్నాయి. వారు ఎక్కడ కావాలంటే అక్కడ ఆ సెలయేర్లు ఊటలు వారి కోసం వస్తూ ఉంటాయి. అంటే స్వర్గములో వారు ప్రవేశిస్తారు. ఎవరైతే అల్లాహ్ యొక్క దాస్యాన్ని పరిపూర్ణమైనటువంటి హృదయముతో ఒప్పుకున్నారు, పరిపూర్ణంగా ఆయన దాస్యంని ఒప్పుకొని ఆయన దాస్యములో జీవితాన్ని గడిపారు, వారి కొరకు ప్రవహించే సెలయేర్లు నదులు ఉన్నాయి. ఆయన యష్రబ్ బిహా ఇబాదుల్లాహి యుఫజ్జిరూనహ తఫ్జీరా. సూర్య ఫుర్ఖాన్, ఫుర్ఖాన్ ఇరవై ఐదో సూర అరవై మూడో ఆయత్తు అల్లాహ్ సుబ్హానహు వతఆలా అంటున్నారు, వఇబాదుర్ రహమానిల్లదీ యమ్షూన అలల్ అర్ది వఇబాదుర్ రహమానిల్లదీన యమ్షూన అలల్ అర్ది హవన వఇదా ఖాతబహుముల్ జాహిలూన ఖాలు సలామా. రహమాన్ అనంత కరుణామయుడు. ఇది అల్లాహ్ యొక్క పేర్లలో ఒక పేరు రెహమాన్. ఎవరైతే ఆయన యొక్క దాస్యంలో ఉంటారో ఆ దాసులు భూమిపై చాలా వినమ్రతతో మసలుకుంటారు. వారు గర్వముతో నిక్కుతూ భూమిపై జీవించారు. ఈ భూమిపై వారు చాలా వినమ్రతతో వినయ విధేయతతో జీవిస్తారు. యంషూన అలల్ అర్ది హవనం వైదా ఖాతబహుముల్ జాహిలూన ఖాలు సలామా. అజ్ఞానులతో వారి వాదన జరిగేటప్పుడు వారు శుతిమెత్తని రీతిలో సలాం చెప్పి తమ యొక్క సంభాషణని ముగిస్తారు, సమాప్తం చేస్తారు. అంటే అనవసరమైనటువంటి వాదనలు దిగరు. ఇది కూడా అల్లాహ్ యొక్క దాస్యమే. అనవసరమైనటువంటి వాదనలో దిగేవారు అల్లాహ్ యొక్క దాస్యం నుండి తప్పుకున్నారు. భూమిపై విర్రవీగుతూ నిక్కుతూ గర్వముతో జీవించేవారు కూడా అల్లాహ్ యొక్క దాస్యం నుండి తొలగిపోయిన వారు. కాబట్టి అల్లాహ్ యొక్క దాసులు దాస్యం చేసేవారు ఎలా ఉంటారు? వినమ్రతతో, వినయ విధేయతలతో జీవిస్తారు. మరియు ఎవరితోనైనా వాదోపవాదన జరిగితే శాంతితో ఆ వాదన్ని సమాప్తం చేసేస్తారు. హాలు సలామా, సలాంతో శాంతితో దాన్ని ముగిస్తారు. ఇలాంటివి ఎన్నో గుణలక్షణాలు ఉన్నాయి. ఇలాంటివి ఎన్నో గుణలక్షణాలు అదే సూరాలో, సూరే ఫుర్ఖాన్లో అల్లాహ్ సుబ్హానహు వతాలా అరవై మూడు నుంచి ఎన్నో గుణలక్షణాలు చెప్పాడు. అవన్నీ కూడా అల్లాహ్ యొక్క దాస్యంలోనే వస్తాయి. వైబాదు రహమాన్ అల్లదీన యమ్షూన అలల్ అర్ది హౌన వైదా ఖాతముల్ జాహిలూన ఖాలు సలామ. ఆ తర్వాత అల్లాహ్ ఇంకా చాలా విషయాలు ఆయన దాస్యం గురించి చెప్పారు. ఇంకా మేము తర్వాత ఎపిసోడ్లో దాని వివరణ వింటాము. అల్లాహ్ సుబ్హానహు వతాలాతో దువా చేస్తూ నేను ముగిస్తున్నాను. అల్లాహ్ ఖురాన్ మరియు హదీస్ రెండు చదువుతూ వాటిని ఆచరిస్తూ ఆ విషయాల్ని తెలియని వారి వరకు అందించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. బ్రతికిన నాళ్ళు అల్లా ఇస్లాంపై బ్రతికే భాగ్యం ప్రసాదించు, మరణం ఈమాన్పై ప్రసాదించు. అల్లా చక్కటి ఈ సందేశము ఇచ్చినటువంటి ఇమాం ఇబ్నె తైమియా రహమతుల్లా అలీ, అలాగే ఈ సందేశం కొరకు కృషి చేసినటువంటి ఈ ఛానల్ స్ఫూర్తి మరియు అందరికీ కూడా నీవు శుభాలు కారుణ్యాలు ప్రసాదించు. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంత సమీయుల్ అలీం వతుబ్ అలైనా ఇన్నక అంత తవ్వాబుర్ రహీం. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వసలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ బిరహ్మతిక యా అర్హమర్ రాహిమీన్.